శ్రీ గురుభ్యో నమః. వినరా వినరా మానవుడా తెలుసుకోర పామరుడా. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. ఏ జన్మ పుణ్యఫలము మంచి జన్మ ఎత్తాము. ఏ జన్మ పుణ్యఫలము మంచి జన్మ ఎత్తాము. అజ్ఞాన తిమిరములో అలమటించుతున్నాము. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. వినరా వినరా మానవుడా గురుని సేవ మరువకురా. ఇది నాదని అది నాదని వాగులాడుతుంటావు. ఇది నాదని అది నాదని వాగులాడుతుంటావు. బలమంతుడ నాకేమని విర్రవీగుతుంటావు. కాలము కాటేసినప్పుడు కలవరపడిపోతావు. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. చీకటిలో తాడు చూచి పామని భ్రమ పడుతావు. చీకటిలో తాడు చూచి పామని భ్రమ పడతావు. నీ నీడని నీవు చూచి భయభ్రాంతులు చెందుతావు. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. గురువే మన తల్లియురా గురువే మన తండ్రియురా. గురువే మన తల్లియురా గురువే మన తండ్రియురా. గురువే మన దైవమురా గురువే మన సర్వమురా. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. గురువుగారి జన్మదినము అదే మనకు పర్వదినము. గురువుగారి జన్మదినము అదే మనకు పర్వదినం. గురువుగారి పాద సేవే అదే మనకు ముక్తి త్రోవ. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. గురుపాదం విడువకురా గురుభక్తిని మరువకురా. గురుపాదం విడువకురా గురుభక్తిని మరువకురా. గురు సాధన చేయుమురా గురు బోధను వినవలెరా. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. వినరా వినరా మానవుడా గురువు సేవ మరువకురా. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుదేవుల పాదపద్మములకు ఆత్మప్రణామం. గురుదేవ, మీరు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఎన్నెన్నో జరుపుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పాదరేణువు అంకిరెడ్డి యాదయ్య, హైదరాబాద్. ఓం శ్రీ గురుభ్యో నమః.